మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను నాన్న. ఇప్పుడు వాక్య భాగంలోకి వెళదాం. వాక్యము యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. యెహోవా ఇశ్రాయేలుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. చూసారా? సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని ఒక నరుని ప్రార్థనను దేవుడు ఆలకించి మాట ప్రకారంగానే సూర్యుడంట గిబియోనులో నిలిచాడంట, చంద్రుడు అయ్యాలోను లోయలో ఆగిపోయారంట. ఒక నాడెల్లా సూర్యుడు ఉదయించలేదంట, ఒక దినము మరుగైపోయిందంట. ఖగోళ శాస్త్రవేత్తలు మొత్తం పరిశీలించినప్పుడు ఒక రోజు కనపడకుండా పోయింది, ఏమైపోయింది ఒక రోజు అని పరిశీలిస్తే ఆ రోజు బైబిల్ గ్రంథములో పలానా పలానా యెహోషువ కాలంలో దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ఒకరోజు సూర్యుడిని చంద్రుణ్ణి ఆపినట్టుగా, సృష్టిని ఆపినట్టుగా దేవుడు తన బిడ్డల కోసం సృష్టి ధర్మాన్ని ఆపి చంద్రుణ్ణి ఆగమని సూర్యుణ్ణి ఆగమని ఆపేసేసి యుద్ధంలో యెహోషువ గెలిచేటట్టుగా చేసి దేవుడు తన నామానికి మహిమ తెచ్చుకున్నారంట. బిడ్డలారా వింటున్నారు కదా, దేవుడు ఎంత శక్తిమంతుడో చూడండి. చంద్రుడు ఆగిపోవటం ఏంటి, సూర్యుడు ఆగిపోవటం ఏంటి? సూర్యుడు నువ్వు ఆగిపో అని ఒక నరుడు ప్రార్థన చేశాడంట యెహోషువ. యెహోషువ మామూలు మానవుడే కదా, మళ్ళాగా అన్నం తినేవాడే కదా, మళ్ళాగుండేవాడే. కానీ ప్రార్థన చేస్తే యెహోషువ ప్రార్థన దేవుడు విని సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపేశాడంటండి. ఒక వ్యక్తి ప్రార్థన అంత శక్తివంతమైందో చూడండి. నువ్వు ప్రార్థన చేసిన సృష్టిలో కొన్ని అద్భుతాలు చేసే శక్తినిస్తాడు. ఎలా ప్రార్థన చేయాలి? ఆత్మ కలిగిన ప్రార్థన, కానీ దైవభక్తి దైవ చిత్తానుసారమైన ప్రార్థన చేయాలి. దేవుని పనిలో ఇష్టమైన పని చేస్తున్నప్పుడు దేవుడు తన కృపని కుమ్మరించక మానడు. నీ సొంత అవసరాల కోసం, నీ సొంత పనుల కోసం ఏడ్చేడ్చి కన్నీరు కారడం కాదు, దేవుని పని కోసం నువ్వు కన్నీరు కార్చి అడిగితే సృష్టిని శాసించే అధికారం నీకైనా ఇస్తాడు. బిడ్డలారా జ్ఞాపకం పెట్టుకో, దేవుడు బయలుపరుస్తున్న మాట ఇది. నువ్వు చూస్తున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేయి, బలంగా చేయి, దేవుని పని కోసం ప్రార్థన చేయి, దేవుడు ఖచ్చితంగా నీకు కార్యం చేస్తాడు. దేవుడు చూస్తున్న నిన్ను దీవించును గాక. పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు నిన్ను నింపి నిన్ను వాడుకొనును గాక. ఆమేన్. ఆమేన్.